నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, ఆకాశంలో ఎండ బాగా కాస్తుంది కదండి, ఇక మొక్కలైతే డల్ అయిపోయి వచ్చేయండి. వర్షం వచ్చినంతసేపు మొక్కలైతే చాలా బాగుంటాయండి. వర్షం వెలిసిపోయాక ఎండ కాశాక ఆ మొక్కలండి డల్ అయిపోతాయండి, మొక్కలు ఓడిపోతాయి కూడా, గట్టిగా అయిపోతుంది మట్టి. ఈ మట్టి గుల్లగా అవ్వాలంటే మనం చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవుతే సరిపోతుంది. చూసారా మట్టి ఎంత గట్టిగా అయిపోయిందో. వర్షం కురిసి కురుస్తుంటే ఏమవుతుందంటే అండి, నీరు ఎక్కువైపోయి మట్టి అంతా కూడా దగ్గరగా అయిపోయి ఎండకాయగానే అది బిగుసుగా అయిపోయి మొక్కలు వాటికి ఇక గా గాలి తగలక మొక్కలు డల్ అయిపోతాయండి. మొక్కలు కూడా వేర్లు కూడా గాలి పోసుకుంటాయి తెలుసా మీకు. అందుకే పెద్ద పెద్ద డ్రమ్ములు అయితే కన్నాలు పెట్టమని చెప్తాం. చూసారా, మనకి ఫ్రిడ్జ్లోంచి వచ్చిన వర్షపు నీళ్ళు ఒక డబ్బాడైతే తీసుకున్నానండి. ఎందుకంటే వర్షపు నీటిలోంచి పోయిన వాటిని వర్షపు నీళ్ళతోటే కవర్ చేద్దాం. అలానే ఈ గిన్నె నిండా కొంచెం వెలితిగా నీళ్ళైతే పట్టానండి. చక్కగా ఆ వర్షపు నీళ్ళు వేసానండి. ఇదిగోనండి, మొన్ననే నేను ఎదురింటి అక్క మనవరాలో మామిడికాయలు తెచ్చి ఇచ్చిందని వీడియోలో చెప్పానండి. ఆ మామిడికాయలు నేను ఇలా నీటిలో పిసికి పక్కన పెట్టానండి. ఇందులో ఓడబ్ల్యూడిసి వేశాను. ఒకవేళ ఓడబ్ల్యూడిసి లేకపోతే బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసండి. కరెక్ట్గా ఇయ్యాలకే నాలుగో రోజండి. మీకు నేను వీడియోలో కూడా చూపించాను ఎలా వేసింది. ఏమీ లేదండి, ఓడబ్ల్యూడిసి నీళ్ళు తీసుకున్నానండి. ఒక రెండు లీటర్లు ఒక రెండు లీటర్లు మామూలు నీళ్ళు తీసుకున్నాను. ఒక ఆరో ఎనిమిదో మామిడికాయలు ఉంటాయండి, అందులో వేసేసాను. మన ఇంట్లో ఒక మా జాంకాయలు కూడా రెండు ఉంటే అవి కూడా వేసేసా. చక్కగా ఇలా మొత్తం మెత్తగా మెదిపేసి ఒక పక్కనైతే పెట్టానండి. ఆ నీళ్ళు ఈ నాలుగు రోజులకి చక్కగా పర్మెంట్ అవి మంచి వాసన వస్తున్నాయండి. మనకి ఇది మంచి వాసనే వస్తుంది, ఫ్రూట్ జ్యూస్ లాగే వస్తుంది. అదిగోనండి జాంకాయ. ఈ జాంకాయని నేను నలిపి వేయలేదు, అప్పటికి పచ్చికాయ. ఇది చూసారా ఎలా అయిపోయిందో. ఇలా మనమండి, నాకు ఈ మామిడికాయ జ్యూస్ ఉంది కాబట్టి నేను ఇది వేస్తున్నానండి. మీరేం చేస్తారు అంటే, మీకు అన్ని రకాల తెలగపిండ్లు ఉంటాయి కదండి, ఒక కేజీ తీసుకోండి. ఒక పది లీటర్ల నీటిలో కేజీ తెలగపిండి వేసి కలిపి మీకు ఉంటే ఇలాగే బియ్యపు కడుగు ఉంటే బియ్యం కడుగు, మీకు ఓడబ్ల్యూడిసి లేకపోతే బియ్యం కడుగు తీసుకోండి. దాన్ని కూడా చిన్న బెల్లం ముక్క వేసుకుని ఇలానే అన్ని రకాల పిండిల్ని మనం ఇలా ఊరనిచ్చి ఒక లీటర్కి పది లీటర్లు మీ చిక్కదనాన్ని పట్టండి, మీ నీళ్ళు మీరు కలిపే విధానాన్ని బట్టి చక్కగా అవి కూడా వర్షపు నీళ్ళేనండి. నేనైతే స్టాక్ అయితే చేసుకున్నాను. ఇది ఉంది కదండి ఈ డ్రమ్ములో, అంటే నాకు ఇది ఒక ఒక పది లీటర్ల పైనే ఉంటుందండి, ఒక పదిహేను లీటర్లు ఉంటుంది. అలా మనం ఇన్ని నీళ్ళు వేసుకున్నానండి. ఒక లీటర్ ఉండొచ్చండి ఇవి, అంటే ఒక పది లీటర్లకు ఒక లీటర్ చూసుకోండి. ఈ నీళ్ళని మనం చక్కగా ఇప్పుడు ఏ మొక్కకి వెయ్యాలన్నా వేసుకోవచ్చు. చూసారా, గుర్తుపెట్టుకోండి, మీరు చిక్కగా మాత్రం వేయకండి. చిక్కగా వేయటం వలన దోమలు వస్తాయి, ఈగలు వస్తాయి, గాజు పురుగులు రావటానికి కూడా అవకాశం ఉంది. మీరు ఇంత పలసగా ఉంటే మనకి ఏ మొక్కలకి ఏ ఇబ్బంది ఉండదండి. అతి పలసగా ఉండటం వలన వచ్చిన ఇబ్బంది ఉండదు, కానీ చిక్కదనం ఉండటం వల్ల మన మొక్క కూడా ఇబ్బంది పడుతుంది. నేను ఎప్పుడూ చెప్పేదేనండి, చిక్కగా మాత్రం వేసుకోవద్దు. చూసారా, మా ఈ ఈ చెట్టు చూడండి ఎంతెంత ఆకులు ఉన్నాయో, భోజనం చేయొచ్చు తెలుసా. ఇవి చేమదుంప ఆకులండి, ఎంత బాగున్నాయి కదా చూడటానికి. ఇవేవో డెకరేషన్ మొక్కలా లేవు, ఇదే మాదిరిగానండి మనకే డెకరేషన్ మొక్కలు కూడా ఉన్నాయండి. చేమదుంపలని మీరు ఈ ఆకుని మాత్రం తెలియని ఆకుల్ని వండుకోకండి, చాలా ప్రమాదకరమైన ఆకులు ఉన్నాయి. మీకు నేను నిన్ననే వీడియో ఒకటి చేశాను కదండి, ఆకులు పోలిసి ఉంటుంటాయి. అలానే మన నున్న బీర అయితేనండి ఆకాశానికి అంటేసింది, ఓ తెగ పాకేస్తుంది. మరి ఎన్ని కాయలు కాస్తుందో మీకు ఇంకో ఇంకో స్తంభం చూపిస్తాను చూడండి. పువ్వులైతే భలే పూస్తున్నాయండి, చూసారా. ఆ పువ్వులన్నీ కూడా మనకి మంచి కాయలుగా మారుతాయండి. ముందు మనకి మేల్ ఫ్లవర్స్ వస్తుంది, తర్వాత ఫీమేల్ వస్తుంది. అయితే నున్న బీరకాయ ఎన్ని ఉన్నా అన్నీ కాయలుగా మారుతాయి. చూసారా, ఒక్కొక్క ఆకు ఎంతెంత ఉందో మీకు అర్థమవుతుందా? నేను ఉండేది బ్లాక్ కవర్లోనండి. చామదుంప హార్వెస్ట్ కూడా నేను చాలాసార్లు వీడియోలో చేశానండి. ఇది చూసారా, ఇది రోడ్డు పక్కనే ఎక్కువ ఉంటాయండి, ఎన్నో పువ్వులు పూస్తాయి. నేను మా వారు ఎక్కడికో వెళ్తూ వెళ్తూ బండి ఆపి మరీ తెచ్చానండి, కానీ ఏదో ఒక మూలనైతే పెట్టాను. ఇదేమో ఎర్ర పొనగంటి అండి. ఈ పొనగంటి నేను చాలా కన్ఫ్యూజన్ అవుతుంటాను. పొనగంటిలో ఇంకో రంగు ఉంది, ఇంకో రకం ఉంది అంటున్నారు. మీకు పూర్తిగా తెలుసుకుని ఒక వీడియో చేస్తానండి. ఇది ఏంటండి, మెంతు తులసి అండి, భలే ఉందండి. మా తోటలోని కనకాంబరాలంటే అందరికీ ఇష్టమేనండి. ఈ వీటికి పెద్ద మంచి మంచి ఫ్యాన్స్ కూడా ఉన్నారు, ఎంతో ఇష్టపడుతున్నారు. మా తోటలో సగం అందం తెచ్చింది ఈ కనకాంబరమే. అయితే రిపోర్ట్ చేసాం కదండి, ఇప్పుడు మనకే చిగుర్లు అయితే వచ్చి చక్కగా మనకి పూత అయితే స్టార్ట్ అయిందండి. ఇవి ఏపుగా ఉండటం వలన కొంచెం ఎండ తగలగానే సున్నితంగా వాడిపోతున్నాయి. మన కొబ్బరి బొండాల్లో పువ్వులైతే భలే పూసాయండి. ఇవన్నీ కూడా గడ్డి గులాబీయే. మనం నేను ఈవేళ వాయిస్ ఎందుకు ఇస్తున్నానంటే అండి, మా పక్కింటి పిన్ని గారు స్థలంలోని క్రైన్ వచ్చిందండి, అది మట్టి తవ్వుతుంది. నాకు అది కొంచెం సౌండ్ వల్ల నేను వాయిస్ ఇవ్వటం జరిగింది. ఉదయాన్నే తీస్తున్నానండి వీడియో. నేను బయటికి వెళ్ళాలని, మనీ సాయంకాలానికి వస్తానో రానో అన్న ఉద్దేశంతో నేనైతే వీడియో తీసేసుకుంటున్నాను. అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి, పొట్లకాయ అయితే పట్టుకుని వెళ్తున్నాను అక్కకి.
కూరగాయలు అయితే లేవండి, కోసేసాను. మరి పొట్లకాయ ఒకటి, తర్వాత మరి ఇంక ఏమీ లేవండి. నున్నబీర కోద్దాం అనుకున్నాను, కానీ ఒకటే కనిపించింది. మరి రెండు మూడు లేనిది కూర అవ్వవు కదండి. అయితే మనం ఆ కాయనైతే పచ్చడి అయితే చేద్దామండి. అలానే ఈ ఎర్రబెండ చూసారా, అప్పుడే మొగ్గలు కూడా వచ్చేస్తున్నాయండి. మనం ఇచ్చే లిక్విడ్లు ఇలాంటివి ఇవ్వటం వల్లండి మంచి పూత అయితే రావడానికి ఉపయోగపడుతుంది. ఇదే కాదండి, అరటి పళ్ళుతో కానీ, మీరు కూరగాయలు తెచ్చుకుంటారు కదండి, కూరగాయలతో కానీ మనకు అన్ని రకాల పళ్ళతో కూడా ఇలానే చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఓడబ్ల్యూఏసీ వేసాను, మీరైతే బియ్యపు కడుగు బెల్లం ముక్క వేసుకోండి, సేమ్ ఇలానే ఉంటుంది. ఈ రోజుల్లో మనకి వేప చెట్టు పూయటం ఏంటండి, ఆషాఢం లాస్ట్ ఉన్నామండి, రేపు నాకు శ్రావణం వస్తుంది. శ్రావణంలో కూడా మనకి వేప చెట్టు పూస్తుందా? చూసారా, మట్టి వర్షం కురిసి కురిసి మట్టి ఎలా అయిపోతుందండి, గట్టిగా అయిపోతుంది. ఈ మట్టి గట్టిగా అయిపోవటం వలన వేర్లన్నీ కూడా బిగుసుకుపోయి ఏ ఆకు సిగురైతే రానివ్వదండి. మనం ఇందులో ఓడబ్ల్యూడిసి నీళ్లు వేసాం కాబట్టి అండి మట్టిని గుల్ల చేసే పని అయితే చేస్తుందండి. అందుకే నేను ప్రతి దాంట్లోని ఓడబ్ల్యూడిసి అయితే వేస్తున్నాను. చక్కగా మట్టిని గుల్ల చేస్తే వేర్లు దానంతట అవే చక్కగా వాటి పని అవి చేసుకుంటాయి. మీకు గుర్తుందా, ఈ బొబ్బాయి నేను అంటు కట్టాను, చక్కటి కాయలు కూడా కాస్తున్నాయండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఉన్నదే బ్లాక్ గిన్నెలో మనం ఇలా ఏదో ఒకటి ఇస్తూ ఉంటే చక్కగా ఇది చూసారా మనకి రెడీగా ఉంది టెక్సస్ సైజ్ మొక్క పువ్వులు పూయటానికి. ఇది వస్తుంది, రాలిపోతుంది. ఇది చూసారా ఇన్సులెంట్ మొక్క అండి. పువ్వులైతే ఇలా ఉంటాయి. మీరు ఎవరన్నా తినేవారు ఎవరన్నా ఉంటే కొంచెం ఆలోచించి తినండి. మొక్కల పోలిక మొక్కలు ఉంటున్నాయి. మనం కొనే అడావుల్లో ఇలాంటివి తొందరపడుతున్నారు కొంతమంది, ఆలోచించి తినండి. మన తోటలో బెడ్బెర్రీ చెర్రీస్ పండు అయితే భలే వచ్చిందండి. చూసారా ఎంత బాగుందో. కానీ అండి ఇవి చాలా పుల్లగా ఉన్నాయండి. అబ్బా, ఈ పండు తీయగా ఉంటే ఎంత బాగున్నో కదా. నేను వాక్కాయల చెట్టు అండి, తీపి వాక్కాయ చెట్టు వేసుకున్నానండి. అందుకనే నాకు పులప ఎక్కువ తినలేనండి. ఎందుకంటే చిన్నప్పుడు చాలా బాగా తినేదాన్ని, కానీ ఇప్పుడు పులప అయితే తినలేకపోతున్నానండి. అందుకే తీతీగా ఉన్న పళ్ళు అయితే వేసుకుందాం. బెడ్బెర్రీ చెర్రీస్ అయితే నా దగ్గర రెండు ఉన్నాయండి. ఒకటైతే బోన్సాయి చేసేసాను. ఇది చాలా బాగుంది. ఏమి లేదండి, అలా వేసాను, దీనికంటే ఏమీ చేయను, దాని పని అది చేసుకుంటూ పోతుంది. ఇంకా వీటికి కేర్ తీసుకుంటే చాలా కాయలు అయితే కాస్తాయండి. కాస్తే మాత్రం తినేవాళ్ళు ఎవరున్నారండి? ఎటు తిప్పినా నేనే తినాలి కదా. కావ్య పార్థు వస్తే తింటారు. ఇక నుంచి పార్థుకి కావ్యకి కూడా పంపించడానికి ఒక అవకాశం అయితే ఉందండి, పంపిస్తాను. అయితే నేను అక్కారింటికి వెళ్తున్నాను అన్నాను కదండి. అక్క వాళ్ళకి మనవడు ఉన్నాడండి, చిన్న మనవడు. వాడికైతే ఈ ఈ పళ్ళు అయితే పట్టుకెళ్తున్నాను. ఏదోనండి మన దగ్గర ఉన్నవే చక్కగా ఎన్ని ఎంత బాగున్నాయండి, ఎంత బాగా వచ్చాయండి, పెద్ద సైజు వచ్చాయి. నేను ఈ ఆకులనండి మనం ముందు కటింగ్ చేసేస్తే ఇవి మొత్తం దూసేశాక పూత మొగ్గతో వచ్చి కాయలైతే దిగుతున్నాయి కదండి. ఆ తర్వాత మనీ కాయలు కోసే వరకు కూడా ఒక ఆకు కూడా తెంపొద్దు. నేను ఫస్ట్లో ఒక చెట్టుకి అలా చేశానండి. ఆ చెట్టు కాయలు అయితే ఇంకెదగలేదు. అంటే నేను చేసిన పొరపాటు అయితే తెలిసింది నాకు. మరి ఎప్పుడూ ఎవరో చేయకండి. కాపు అయిపోగానే చెట్టు అంతా దూసేయండి. మళ్ళీ చెట్టు ఎలాగైతే దూస్తామో అలా దూసేయండి. దూసేసి మీ దగ్గర ఏ ఉంటే అవి కొంచెం పోషకాలుగా మొక్కలకి అందించండి. చక్కగా మొగ్గలు వస్తాయి. అవి వచ్చాక వాటిని ఇంకెప్పుడు కూడా కాయలు కోసే వరకు కూడా ఆకుల్ని తుంచకండి. చూశారు కదా నాకు ఎన్ని కాయలు దొరికాయో. చక్కగా చెట్టు నిండా కాయలేనండి. మా పార్దుకు చాలా ఇష్టము. ఇప్పుడు మరోసారి కోసినవి పంపిస్తాను. సరేనండి, టేస్ట్ చేద్దాము. వాళ్ళకి నచ్చిందనుకోండి ఒక చెట్టు అయితే పట్టుకెళ్దామనే ఉద్దేశంతో నేను ఈ కాయలనైతే కోస్తున్నాను. వాడికి తింటాడు, చిన్న బాబేనండి. అక్కకి లాస్ట్ మనవడు. వర్షం కురిసినప్పుడు ఘన రూపంలో ఇద్దామండి. ఇలా ఎండ కాసినప్పుడు లిక్విడ్ రూపంలో ఇద్దాం. ఇలా ఇవ్వబట్టే మా తోటలో అన్ని చెట్లు కూడా పువ్వులైతే పూయటానికి ఉపయోగపడుతుంది. చూసారా, వేప చెట్టు మనకి ఇప్పుడు ఆగస్ట్ నెలలో కొన్నామండి స్టార్టింగ్లో. ఇలాంటప్పుడు కూడా ఎంత బాగా పువ్వులు పూస్తున్నాయంటే చాలా గొప్ప విషయమే కదా. ఎంత చక్కటి ప్రతిదీ ఇలా పూయటం వలన మంచి ఫలసాయం అయితే పొందటం జరుగుతుంది. మా తోటలో ప్రతి మొక్క కూడా పూయటానికి నేను ఇచ్చే ఈ లిక్విడ్లేనండి. ఇది మనం వాటర్లో కూడా కలిపి ఇలా స్ప్రే చేయటం వలన ఆకులు కూడా గ్రహిస్తాయండి. పళ్ళ జ్యూసు మొక్కలకి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఆకుల మీద మీకు ఏమీ లేకపోతే చేత్తో ఇలా చేయి అడ్డం వేసుకుని నీళ్ళు జిమ్మేసినా సరిపోతుంది. చూశారు కదా ప్రతి మొక్క కూడా ఎంత హెల్తీగా ఉందో. నేను ఇలాంటి సులువైన పద్ధతుల్ని ఎంచుకుంటానండి. మీకు ఏ డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను తెలుగులో. సరేనా అండి? మరి మీకు కుదిరినవి ఏవి కుదిరితే అవి చేసుకోండి. ఇవే అని ఏమీ ఇబ్బంది అయితే లేదండి. నాకు దొరికినవి నేను చేసుకున్నాను. ఓకేనా అండి? ఇదిగోనండి, ఉన్నట్టు ఉండి నేను వీడియోకి రెడీ అయ్యేసరికి ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదు, సౌండ్ అయితే వచ్చింది అంతే. ఇక నేను వాయిస్ అయితే ఇవ్వటం జరిగింది. ఇక అక్క కోసం నేను ఒక పొట్లకాయ కోసానండి. గుప్పుడు మలబెర్రీ కాయలు అయితే కోసుకున్నాను. పొట్లకాయ ఫ్రై అండి, చాలా బాగుంది. దింపే ముందు నువ్వుపప్పు పొడి వేసుకుని దించుకున్నా బాగుంటుంది. నేనైతే పల్లీలు పొడి వేసి దించానండి, చాలా టేస్ట్గా ఉంది. ఇది ఇదేనండి ఇవాళ వీడియో. గుప్పుడు పళ్ళు సూపర్గా ఉన్న టేస్ట్ అయితేనే. అక్కడ పని చేస్తున్న వల్లనే నేను ఇక్కడ నాకు వాయిస్ అవ్వలేదండి, ఇలా చేయటం జరిగింది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ happy gardening. Bye bye. Time ఉంటే అక్కారింటికి వెళ్ళి వచ్చాక నేను సాయంకాలం వీడియో అయితే చేస్తానండి. చిన్నారులు బాయ్ బాయ్. నాకు ఇంకొక పండు దొరికింది. హహహా, బాయ్.